హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, నా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొడితే మన వీడియోలు పెట్టగానే నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇవాళ సండే సండే రోజున ఫ్రై చికెన్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. ఇందులో కావాల్సినవి ముందుగా వీడియోలోకి వచ్చేయండి. మీకు కావాల్సినవి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కచ్చిపచ్చిగా మిక్సీ చేయాలి. చికెన్ ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. పసుపు వేసి ఉప్పు వేసి కడిగి పెట్టేసుకున్న పక్కన. తర్వాత కడిగి పెట్టి పక్కన పెట్టిన తర్వాత ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు నూరుకున్న ఫ్రెండ్స్ అన్నీ మంచిగా అప్పటికప్పుడు. ఇదిగోండి పచ్చిమిర్చి, కొత్తిమీర అని కచ్చిపచ్చిగా వేసుకోండి. ఒక టమాటా వేసుకున్నాను. ఇది ధనియాల పౌడరు, గరం మసాలా, ఒక జీ జీలకర్ర పౌడరు, కొంచెం నూనె వేసుకున్నాను. బాగా మీరు ఒక అరబద్ద నిమ్మకాయ పిండుకున్నాను. అర అరబద్ద నిమ్మకాయ పిండుకొని బాగా కలపాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా కలపాలి. మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం మళ్ళీ పెరుగేసుకోండి. కొంచెం పెరుగేసుకున్న తర్వాత కలపాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత మనలో మీరు ఉప్పు కారము చూడండి, మామూలుగా చూపించాను మీకు. మీరు తగినంత కర్రీ ఎంత తీసుకుంటారో, చికెన్ ఎంత తీసుకుంటారో, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో కేజీ టూ కేజీస్ కైనా మీకు తగినంత ఉప్పు కారం వేసుకోండి. కొత్తిమీర, కరివేపా, కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఇదిగోండి, బాగా మనం కలిపే విధానం బట్టే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ముందుగానే మంచిగా అన్నీ ఉప్పు కారాలన్నీ దిట్టంగా వేసుకొని మసాలా అవన్నీ కలుపుకొని ముందుగానే పెట్టుకోవాలి. పక్కన ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ వెలిగించేసి ఇదిగోండి పెట్టేశాను. పెట్టేసేసి ఇదిగోండి పక్కన బిర్యానీకి సంబంధించి సాజీరా, బిర్యానీకి సంబంధించినవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, లవంగాలు, చెక్క లవంగాలు అన్నీ. ఇదిగోండి అటు వాటర్ పెట్టేసాను. ఇటు పక్క కర్రీ కర్రీ ఉడుకుతుంది ఫ్రెండ్స్. అది మొత్తం వాటర్ ఇంకిపోవాలి. ఇంకా నాకు స్పైసీ కావాలని ప పచ్చిమిర్చి కూడా వేసుకున్నా కొంచెం డబల్గా డబుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, నేను ఎట్లా ఏం మాట్లాడుతున్నాను, ఏమేమి చూపించాను మీకు అర్థం కాదు. మీకు నా నా వీడియోలు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి ఎట్లా ఉందో. నచ్చినాయి అంటే నచ్చిందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. ఇదిగోండి వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత ఇట్లా అది చూడండి, కారం ముందుగానే మనకి లైట్గా కనిపించింది. ఇప్పుడు చూడండి ఉడకంగానే మరి స్పైసీగా కనిపిస్తుంది. ఇదిగోండి రైస్ కూడా ప మా పక్కన వాడిచి పెట్టేశాను. పెట్టేసి ఇదిగోండి అడుగున కొంచెం చికెన్ ఉంచుకోవాలి, పైన రైస్ వేసుకోవాలి. నేను బిర్యానీ రైస్ తీసుకున్న టూ గ్లాసెస్. టూ గ్లాసెస్కి మీరు ఎట్లా పోసుకుంటారో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అట్లా పోసుకుంటారు, కానీ ఒకటిన్నరకే పోయండి బియ్యం, బియ్యం బియ్యం. కింద కొంచెం కర్రీ ఉంచుకోవాలి, మసాలా, తర్వాత రైస్ వేసుకోవాలి, పైన మళ్ళీ కర్రీ వేసుకోవాలి. ఇట్లా మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు తగినట్లా వేసుకోండి. నేను ఇట్లా పాయలు పాయలుగా వేసుకున్నాను. పైన కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకున్నా, కొంచెం నెయ్యి వేసుకున్నాను.
ఆనియన్స్ వేయించుకు వేసుకున్న, జీడిపప్పు వేసుకున్న కొంచెం చాలా బాగుంటుంది. ఇదిగో మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఆవిరి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, బరువు పెట్టాలి ఆవిరి పోకుండా. ఇదిగోండి పది నిమిషాలు పెట్టిన తర్వాత, పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసిన తర్వాత ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. బాగుంది, నాకు చాలా బాగుంది, మంచిగానే వచ్చింది, పొడి పొడిగా వచ్చింది. ఏదైనా మన కొలత బట్టి ఫ్రెండ్స్, మనము వాటర్ ఎట్లా పోస్తామో కొలతల ప్రకారమే అట్లాగే ఇది చేయాలి. ఫ్రై చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలు చికెన్ బిర్యానీ కన్నా ఫ్రై చికెన్ చాలా బాగుంటుంది. ఫ్రై లాగా వస్తుంది పీసెస్ కూడా. మీకు నచ్చింది అనుకుంటున్నాను నా వీడియో. నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.